జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు స్వాగతాలు చెప్తున్నాం నేను సార్ని ఒక్క మాట అడిగారు ఇందాక అక్క చెల్లెమ్మలకి ఒక మాట చెప్తా ఉన్నాను నేను ఒకే ఒక్క మాట సార్ అడిగేది సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు సార్ అక్క చెల్లెమల అందరంకి మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే నేను పిఠాపురం నియోజకవర్గంలో పుట్టలేదు నేను చేస్తున్నారు చేస్తున్నారు నా కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను నా పిఠాపురమే నా కుటుంబం అని నా మాట శాసనం నా పుట్టుక నా పుట్టుక పిఠాపుర దేవునికి దగ్గర చేయలేకపోతే నా అంతిమ యాత్ర బాధగా పాదగాయలోనే జరగాలి నా ఆడపడుచులు అన్నదములు నాకు పశు కుంకం పెట్టి నన్ను పంపించాలి నేను పిఠాపురం నుంచి వెళ్ళిపోతాను పిఠాపురం నుంచి వెళ్తాను మీరు నన్ను పిఠాపురం నుంచి పంపించాలి నన్ను అవమానిస్తున్నారు నన్ను దూరం చేస్తున్నారు నన్ను దూరం చే నేను వెళ్ళను ఇక్కడి నుంచే వెళ్తా ఇప్పటి నుంచి ఇంకా పిఠాపురం వదిలిపెట్టాను మిమ్మల్ని చెంగు చాచి అడుగుతున్నా ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి నా బిడ్డ సాక్షిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి మీ రుణం తీర్చుకున్నారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను